నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్ కు స్వాగతం. వన్నెపూడి గ్రామంలో నూతన కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అన్నమయ్య చిన్నారుల సర్వతోముఖ వికాస తరగతులు కార్యక్రమం చక్కగా జరిగింది. ఈ కార్యక్రమంను ఉత్తర కోస్తా అన్నమయ్య కళాక్షేత్రం అధ్యక్షులు శ్రీ సాన నూకరాజు నాయుడు విచ్చేసి చిన్నారులకు తినుబండారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన గురువర్యులు దొడ్డిపట్ల మాణిక్యాలరావు పిల్లలకు ప్రతి వారం తినుబండారాలను అందజేయనటువంటి దాత దొడ్డిపట్ల వెంకటరాజు కుమారుడు శ్రీను, గొల్లప్రోలు మండలం కన్వీనర్ శ్రీ భవిరిశెట్టి వెంకటేశ్వరరావు, జిల్లా కమిటీ సభ్యులు శ్రీ పైలా అప్పలనాయుడు, శ్రీ దాసరి సూర్యనారాయణరావు, శ్రీ బైరారాజు తదితరులు పాల్గొన్నారు.
భగవతే వాసుదేవాయ. వాసుదేవాయ నమః వెంకటేశాయ. వెంకటేశాయ నమః నారాయణాయ. నారాయణాయ నమః శ్రీనివాసాయ. శ్రీనివాసాయ నమః చిద్విలాసాయ. వెంకటేశాయ నమః నారాయణాయ. ఓం తత్సత్. వీళ్ళు మూడు తాళాలు అన్నారు. ఒక స్టెప్కి ఒక అక్షరం వస్తుంది అన్నారు. అందుకే అంటున్నారు అనుకుంటారు తెలియని వాళ్ళు. ఇది త్రీ స్పీడ్స్ అని వస్తాయి, మూడు స్టెప్లు. ఫస్ట్ స్టెప్ ఒక తాళానికి ఒక దెబ్బతో. తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈశ్వరుని వాచ.